హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే అమ్మవారి అయితే రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఫస్ట్ రోజు అయితే పోతున్నాం మేమైతే చూద్దామని చెప్పి. లైటింగ్ అయితే సూపర్ అయితే వేసినారు. లోపల డెకరేషన్ ఎలా ఉండేదని కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడు లాగానే ముందు పక్క అయితే డెకరేషన్ అయితే చేసినారు చూడండి. తయారు చేసినప్పటి నుంచి పోదాం పోదాం అనుకుంటే అది అట్నే పోతుంది. ఇంకా పని చేసి వచ్చి అయితే పోలేకపోతున్నాము. ఇప్పుడైతే ఫస్ట్ రోజు దసరాలకైతే వచ్చేసినాము చూడండి ఫ్రెండ్స్. సూపర్ అయితే రెడీ అయితే చేసినారు. లోపల అయితే చూపించా చూడండి. లోపల అయితే ఇంకా అదిరిపోయేలాగా ఉన్నది చూడండి అందరూ చూడండి ఫ్రెండ్స్. లోపల అయితే కేక్గా ఉన్నది. డెకరేషన్ అయితే హైలైట్గా చేసినారు ఎప్పుడు లాగానైతే. ఈసారి అయితే వెరైటీగా చేసినారు హైలైట్గా. అంగళ్ళు అయితే పెట్టేశారు. ఇంకా గుళ్ళో పోయి దండం పెట్టుకుందాం అని చెప్పి వచ్చేసినాము. ఇంకా బయట నుంచి అంతా వీడియో అయితే తీసినాను. లోపల పోయి ఇంకా దండం పెట్టుకునేసి అయితే పార్ట్ టూలో కూడా చూపిస్తాను. లోపల ఎలా లోపల కూడా డెకరేషన్ అయితే చేసినారు. ఎలా చేసినారు కోలాటం వేసేది అంతా అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అమ్మవారిని అంతా సూపర్ అయితే చేసినారు. మన వీడియో ఎలా ఉన్నదో లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పార్ట్ టూలో కలుద్దాం.